ఇప్పుడు time వచ్చి పదకొండు నలభై అవుతుందండి. ఇప్పుడు ఫుల్ గాలి వానతో స్టార్ట్ అయింది. ఇంకా ఉండి కొద్ది ఉధృతం అవుతుంది. ఎలా ఉంటుందో చూద్దాం. ఈరోజు cyclone స్టార్ట్ అయిపోయిందండి. ఎంత గాలి ఎంత గాలి వేసేస్తుందండి బాబు అసలు. పొద్దున్నుంచి అలా ఇంటికాడ ఉండి ఉండి బోర్ కొట్టేస్తుందని చెప్పి ఒకసారి అలా బయటికి వెళ్దాము. మా ఫ్రెండ్ brahmum అని ఉన్నాడండి. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి కాసేపు సరదాగా ఏదో timepass చేద్దామని చెప్పి వెళ్దామని బయలుదేరానండి. ఇది మాకు సెంటర్ అనమాట, cheruvugattu సెంటర్ ఇది. జనాలందరూ చూడండి ఎలా ఉన్నారో. ఇంకా ఇప్పుడు వర్షం thufaan వల్ల ఎక్కడోళ్ళు అక్కడ ఇంటికాడే ఉండాలంటే ఇంటి దగ్గర బోర్ కొట్టేది కదండి. అందరూ ఆ చెరువుగుట్టుకు వెళ్ళిపోయి అక్కడే కూర్చొని సరదాగా timepass చేస్తారండి అందరూ. కాదు మొత్తం చెరువు చూడండి గట్టుకు ఈక్వల్ అయిపోయింది. అలా ఆ పక్కనే రోడ్డు ఉంది. అసలు ఏ రేంజ్లో ఉందో చూడండి వర్షం. చెరువు మొత్తం ఫుల్ ఫుల్గా నిండిపోయిందండి. ఇదిగోండి రేవు దగ్గరకు వచ్చేసిందన్నమాట. ఇంకా ఈ రోజు నైట్ కనుక గట్టి కురిస్తే మొత్తం ఊరంతా మునిగిపోయే ఉందా ఉందన్నమాట చెరువు ఇది. ఇక చూడండి అసలు ఏ విధంగా ఉందో చెరువు మొత్తం నిండిపోయిందండి. ఈ raithulu చూడండి ఇంక ఏం చేయాలో తెలియక ఇక్కడ సెంటర్లో కూర్చుని ఆ ఒకళ్ళు కూడా ఒకళ్ళు ఎలబుచ్చుకుంటున్నారండి. అదిగోండి మా mitrudu, దోస్త్ మేరా దోస్త్ తూ he Mary ప్యార్. ఇక్కడ ఇంకా అందరూ వాతావరణం ఎలా ఉండేటప్పుడు thufaan దెబ్బకి ఎవరు ఎక్కడికక్కడ అందరూ ఇంట్లో ఇళ్ళ దగ్గర ఉన్నారండి. ఇంకా సరదాగా మా ఫ్రెండ్ ఒకసారి ఉత్తప్పుడు ఎలాగో ఎవరి పనులు వాళ్ళు బిజీ అయిపోతున్నాం కదా, అందుకని సరదాగా మా ఫ్రెండ్ ఈ టైంలో అన్న ప్రశాంతంగా కలుద్దామని చెప్పామండి, వచ్చామండి.
అవును. Thank you thank you రా.
కుక్క అదిగో జోక్, పెద్ద జోక్ ఏమేసాడు తెలుసండి. పిల్లలు పిల్లలు రెండు kukka pillalu చూసి పిల్లల కుక్క ఉందా అంటే పిల్లలు ఉన్నాయి కానీ కుక్క లేదు ఎక్కడికి వెళ్ళిపోయింది అంటాడండి. అంత తెలివి మాకు మామూలుగా ఉండదండి comedy మరి. ఇదిగోండి వాతావరణం అలా ఉండడంతో మా వాడు కూడా ఖాళీగానే ఉండడం, లేకపోతే పనికి వెళ్ళిపోతారు, అసలు ఖాళీ ఉండడు. అందరూ ఒదికే ఉన్నారు చూడండి. మా brahmum దగ్గరికి వస్తే చాలా ఫన్నీ ఫన్నీగా comedy గా రోజంతా బాగా హ్యాపీగా ఉంటుందండి. అందుకని మనోడు కూడా ఇక్కడ నేను వచ్చేటప్పుడు సడన్గా ఉన్నాడండి బాబా. Prasad Prasad ఇగో బ్రహ్మమ్మయ్య brahmum.
ప్రాంక్ ఎలాగనుకున్నా, బండి మీద నేను టోపీ పెట్టుకుని వెళ్తూ ఉంటాను అనుకో. ఇలా వెళ్తూ ఉంటే అవతలడు ఒక్కొక్కడు ఏం చేస్తాడంటే మొన్న అన్న నువ్వు నువ్వు అక్కడ ఉండు నేను ఇస్తాను అంటాడు కదా. అవతలుడు ఏం చేస్తాడంటే మనం చూసి బండి ఆగి వెనక టోపీ తెచ్చుకుందామని మనం వస్తాం అనుకో, అని రెడీ అవుతాం.
అవును
అవతలుడు ఏం చేస్తాడంటే ఇటు చూసి నువ్వు అక్కడ ఉండు అంటాడు వీడు. అంటే వీడు ఏం చేస్తాడు, సరే వీడు టోపీ తెచ్చిస్తారు కదా నేను అక్కడ నుంచుంటాను. వీడు ఏం చేస్తాడంటే టోపీ తీసి వీడు పెట్టుకుని పోతాడు. ఇది ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి, టోపీ మనం వెళ్ళక్కర్లేదు, వీడు తెచ్చి మనకి ఇస్తారు కదా అని ఆగుతాడు.
అదే కదా తెస్తాడేమని.
వీడు ఏం చేస్తాడు, ఈ లోపు టోపీ పెట్టుకుని పోతాడు.
ఏంటిడా ఎంత బాగున్నా నీకన్నా బాగుందిడా. ఓకే మరి ఏమో వెళ్ళొత్తనే, బాయ్.
ఓకే బాయ్.
అది ఇలా సరదా. time time ఇప్పుడు ఆరున్నర ఏడు అవుతుందండి. ఇంకా ఉధృతం అయిపోతుంది చూడండి అసలు ఎలా ఉందో తీవ్రత, గాలి తీవ్రత.
అయ్యి బాబు, అంగు చూడు ఎలా అయిపోయింది, అంత చీకటి కింద ఉందిరా. కూర్చో,
ఈ పక్కన చూపించు.
ఆగరా ఉండరా, అడుగుచ్చు అడుగుచ్చు. అది పొద్దుటి నుంచి ఏకదాటిగా మొత్తం కరెంట్ అది తీసారు కదండి thufaan వల్ల. మా ఆవిడైతే చూడండి తెలివితేటలుగా ఆ మన మొన్నే కదండి diwali అయింది, ఆ pramidalu ఉంటాయి వాటిల్లో నూనె పోసి దీపాలు అయితే వెలిగించిందండి. మీరు కూడా అందరూ అప్రమత్తంగా ఉండండి, కొవ్వొత్తులు ఇలాంటి దీపాలు అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి. నాకు తెలిసి ఈ వాతావరణం ఇంత thufaan తీవ్రతను బట్టి రెండు మూడు రోజుల వరకు కరెంట్ వచ్చినా రాకపోయినా కూడా ఆశ్చర్యపోకలేదండి. మళ్ళీ పాత రోజును గుర్తు చేసిందండి నిజంగా ఈ thufaan. చూడండి dheepam, దీప వెలుగుల్లో అందరూ ఇంట్లో dheepam పెట్టుకుని ఎంత నిర్మానుష్యంగా ఉందో చూడండి. ఎలా చూడు, ఎలా చూడు, పెట్టు. వెలిగించు, కాలిపోతుంది చెయ్యి నాకే మళ్ళీ కాలి.
డాడీ డాడీ అసలు అంటుందా అంటుందా ఊసా ఊసా ఇలా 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 ఇలా
ఇదిగో ఇక్కడ చూసారు కానీ candill light dinner లాగా ఈ dheepam గుడిలో భోజనం చేస్తున్నామండి. మా వాళ్ళు కరెంట్ లేకపోవడం వల్ల టీవీ అది లేదు కదండి, ఇంకా మొత్తం ఇలా పెర్ఫార్మెన్స్ ఇప్పుడే ప్రూవ్ చేసుకోవాలని ఒకటి మించి ఒకడు నేను నేను చెప్తానంటే నేనని చెప్పి కథలు చెప్తూ మొదలెట్టారండి. చూడండి మళ్ళీ భలే ఫన్నీగా ఉంటాయి మా వాళ్ళు కథలు.
అనగనగా ఒక ఊళ్ళో simham ఉందంట. ఆ simham school కి వెళ్ళిందంట. school కి వెళ్ళి snacks తినేసి home work చేసుకుందంట.
అబ్బా,
home work చేసుకొని ఇంటికి వెళ్ళిపోయిందంట. ఇంటికి వెళ్ళిపోని టీవీ చూడి టీవీ చూసిందంట. టీవీ చూసి పడుకుందంట. అంతే.
అబ్బా అయిపోయింది కథ. అసలు కాదు ఈడు ఇప్పుడు చెప్పు.
అంగత టైగర్ అంగత కూల్లో టైగర్ ఉందట. టైగర్ ఆ టైగర్ ఇంటికి వెళ్ళిపోయాట.
ఏ చెప్పనే చెప్పనేవాళ్ళ.
ఇంటికి వెళ్ళి school కి వెళ్ళి పడుకున్నట. పడుకొని అబ్బాయి చూసి టీవీ చూసి అబ్బాయి పోతాగి పడుకున్నట. పడుకొని అబ్బాయి పాతాగి చేతికి అయిపోయి school కి అయిపోయాట. school కి టిఫిన్ చేసి అబ్బాయి పోతాగి ఇంటికి అయిపోయాట school కి. అంతే.
ఇంటికి school కి ఇంటికి school కి ఏం కనిపించేస్తున్నావా?
school కి పారేసి అబ్బాయి వెళ్ళిపోయి అబ్బాయి పారేసి అబ్బాయి పట్టుకుపోయింది. అంతే.
ఏమైంది ఇంతకైనా? అయిపోయిందా కథ?
అవింది అంతే.
అయిపోయిందా? ఎంత బాగుందో కథ.
ఎంత
నేను కూడా చిన్నపిల్లల్లో చిన్నపిల్లల్లాగా వాళ్ళతో పాటు కలిసిపోయి కాసేపు ఆడుకున్నాను మా పిల్లలతోటి. చూసారు కదండి ఎలా దులుతున్నామో పంది పిల్లల్లాగా.
ఒకసారి ఆడిసేద్దామా?
డా- doctor గారు వచ్చారు. ఏ అభిక్క నీకే అల్లరి చేస్తున్నా మరి? నిజంగా చేయవా?
వచ్చే doctor కేకేసుకొస్తానండి.
కేకే ఒకసారి. ఆ? ఆ? సారీ చెప్పు మరి.
సారీ.
ఎవరు?
మీకు ఎవరైనా నైంటీస్ కిడ్స్ ఉంటే కనుక తెలుస్తుందండి మీకు. ఇలా చిన్నప్పుడు ఆ dheepam వెలిగిస్తే ఆ dheepam కాంతిలో అంటే నీడ పడేది. ఆ నీడ చూసుకుని మేము కూడా అలాగే డ్యాన్స్ అవి చేసేవాళ్ళమండి. మా వాడు ఆ అనుభూతి ఇప్పుడు పొందాడు. ఇది మా వాడు చిన్నోడేమో ఫ్లోర్ డ్యాన్స్ చేసేస్తున్నాడండి. time వచ్చి పదిన్నర కావస్తుందండి నైటు. లోపడేమో ఉక్కపోత, బయటేమో చల్లటి గాలి వేస్తుంది. ఏం అర్థం కాకుండా ఉంది. పొద్దున్నుంచి కరెంట్ తీసేయడంలో మొత్తం ఇన్వర్టర్లు కూడా ఎక్కడికక్కడ అవి కూడా నిద్రపోయినాయండి. లోన విపరీతమైన వేడి వచ్చేస్తుందన్నమాట, ఉక్కపోత అసలు మామూలుగా లేదు. బంకట్టేస్తుంది ఒళ్ళంతాను. బయట ఇంక ఇప్పుడే పదకొండు ఆ టైంకి బలపడుతుంది. ఇవి ఈదురుగాలు అయ్యి అంటున్నారు కదా, నిద్ర కూడా పడతలేదండి. అసలు thufaan ఏ రేంజ్లో వచ్చేద్దా ఏంటని భయం భయంతో ఎదురు చూస్తున్నాం అన్నమాట ఎలా ఉంటుందని. time రెండు అయిందండి. మొత్తం ఇప్పుడు ఉధృతం అయిపోయింది. చీకటి దృశ్యం చీకటి దృశ్యం కనపడుతుంది అసలు. ఈ మాదిరిగా వేస్తుంది గాలి. వామ్మో, మంచి ఇంకా మామూలుగా లేదు. దీని ఉధృతి అంతా ఇప్పుడే చూపిస్తుంది. రెండింటికి అసలైన కనపడుతుందండి. ఏ రేంజ్లో ఉందో చూడండి అసలు గాలి.